నువ్వెవరు? ఎక్కడి నుంచొచ్చావు? నేనెక్కడికెళ్ళినా నా ముందు నడిచిన ప్రశ్నలివి. ఒకప్పుడు మతం నన్ను నిర్వచించింది, కులం నా విలువను లెక్కగట్టింది, మా నాన్న ఎక్కడ పుట్టాడన్న విషయమే సమాజం నన్ను ఎలా చూడాలో నిర్ణయించింది. ఆచారాల్ని పాటించకపోతే తప్పు చేశాను అన్న భయంతో నిద్రపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ సరిగ్గా పదేళ్ల క్రితం నా జీవితం మారిపోవడం మొదలైంది. అదే రోజున నా చేతుల్లోకి ఓ పుస్తకం వచ్చి చేరింది. పేరు Sophie's World. నా ఫ్రెండ్ ఇచ్చిన Sophie's World నా ప్రపంచాన్ని మార్చేస్తుందని నేనప్పుడు అనుకోలేదు. ఆ పుస్తకం చదివే కొద్దీ నా గురించి అప్పటి వరకు నాకే తెలియని ఎన్నో విషయాలు బయటకొచ్చాయి. ఇది నిజంగా నేనేనా? అసలు నా నమ్మకాలు నావేనా? పాటిస్తున్న ఆచారాలను నేనెప్పుడైనా ప్రశ్నించానా? నిజంగా దేవుడనేవాడు ఉన్నాడా? ఈ కులాలు వర్గాలు ఎవరి సృష్టి? ఇలా ఎన్నో ప్రశ్నలు నాలో పెనుభూకంపాలు సృష్టించాయి. నేనేం నమ్ముతున్నానో కాదు, ఎందుకు నమ్ముతున్నానో తెలుసుకోవాలి అనిపించింది. ఈ ఆలోచనే నన్ను నన్నుగా మార్చింది. ఎందుకు అనే పదం జీవితంలో ఎంత అవసరమో తెలిసొచ్చింది. ఏ ఒక్క సమాధానాన్ని కూడా ప్రశ్నించకుండా అప్పటి వరకు ఎలా జీవించాను అని బాధేసింది. ఆ పుస్తకంలో ఎదురైన ఓ పేరు నాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. నా మనసు లోతుల నుంచి మెల్లగా ఆ పేరు పలికింది. అదే సోక్రటీస్. నిజం చెప్పాలంటే ఆయన మాటలు నాకు మొదట్లో అంతగా అర్థం కాలేదు. కానీ ఆయన వేసిన కొన్ని ప్రశ్నలు నా మనస్సును ప్రశ్నించేలా చేశాయి. ఏం నమ్ముతున్నావు అనే ప్రశ్న కంటే ఎందుకు నమ్ముతున్నావు అనే ప్రశ్న నాకు కొత్త దారిని చూపించింది. నిజంగా ప్రశ్నించని జీవితం కూడా ఓ జీవితమేనా అనే ఒక్క వాక్యం నా లోపల మార్పుకు నాంది పలికింది. ఆ క్షణం నుంచి నేను ఎలాగోలా బతకడానికి కాకుండా నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మొదలెట్టాను. సోక్రటీస్ మాట్లాడిన ప్రతి మాట నా లోపల ఒక కొత్త తలుపు తట్టింది. అప్పటి వరకు ఉన్న నా నమ్మకాలపై నాకు తొలిసారిగా అనుమానం కలిగింది. ఆ అనుమానం నాకు భయాన్ని కలిగించలేదు. ఎందుకంటే ఆ అనుమానంలో ఓ ప్రశాంతమైన అలజడి ఉంది. మౌనంగా గాయపడే ఒక భావం ఉంది. తనను తానే ప్రశ్నించుకునే ఓ లోతైన ఆలోచన ఉంది. ఆ లోతుల నుంచే నా నిజమైన ఆత్మాన్వేషణ మొదలైంది. ఆత్మాన్వేషణ అంటే ఆలోచించడమే కాదు, ఆలోచనల మధ్య అర్థం కోసం సాగించే ఒక యుద్ధం. ప్రతి ప్రశ్నకు సమాధానం దొరకదు, కానీ ఆ ప్రశ్నలే నాకు కొత్త దారులు చూపాయి. ఎందుకు అనే ఒక్క పదం నిత్యం నా చుట్టూ తిరిగేది. అప్పటి వరకు ఇతరులు నమ్మిన విషయాలనే నేను నమ్మాను. నిజం చెప్పాలంటే నా జీవితం నాది కాదనిపించింది. ఇతరుల కలలతో నమ్మకాలతో బతికే బతుకులాగా అనిపించింది. నిజాన్ని కనిపెట్టడం అంత ఈజీ కాదు. మనం ఊహించిన దారిలోనూ ఆ నిజం ఉండకపోవచ్చు. కానీ ఆ దారిలోనే నాకు నేను దొరికాను. ప్రశ్నించలేని నమ్మకం మూఢత్వమే అని తెలుసుకున్నాను.
ఆ రోజు నుంచి నేను పుస్తకాలను చదవడం కాదు, అవే నన్ను అర్థం చేసుకోవడం మొదలెట్టాయి. ప్రతి పేజీ నా ఆలోచనల్ని ప్రశ్నించేది. ప్రతి పదం నాలో దాగిన భయాల్ని బయటకు తీసుకురావాలని ప్రయత్నించేది. పుస్తకంలో సోఫీ ప్రయాణం చేస్తున్న సమయంలో ప్రతి తత్వవేత్తతో పరిచయం చేసుకుంటుంది. అలానే నేను పరిచయమయ్యాను. ఒక రకమైన జీవనయాత్రలో ప్రయాణం సాగించాను. ఆ యాత్రలో దేవుడు ఎవరు అనే ప్రశ్న కంటే దేవుడి ఆవిష్కరణ మనదేనా అనే ప్రశ్న నన్ను మరింత లోతుగా ఆలోచించేలా చేసింది. కులాన్ని, మతాన్ని ఒక ఆచారంగా చూసే కోణం నుంచి వాటిని ఎందుకు అనుసరిస్తున్నామో అన్వేషించే దారిలోకి ఈ పుస్తకం నన్ను మలిచింది. ఒకసారి మనల్ని మనం కొత్తగా చూడాలంటే పాత నమ్మకాలను పక్కన పెట్టాల్సి వస్తుంది. పుస్తకంలోకి దిగిన నా ప్రయాణం వింతగా మారిపోయింది. ఎందుకంటే ఆ పుస్తక పేజీలలో తత్వాలు కాదు, అద్దాలు ఉన్నాయనిపించింది. ప్రతి తత్వవేత్త అడిగిన ప్రశ్న నాకు అద్దంలా ఎదురైంది. వాటిలో నా ప్రతిబింబం కనిపించేది. ఒక చిన్న వాక్యమే, కానీ నువ్వు నువ్వేనా అని అడిగినప్పుడు గుండెంతా గందరగోళం అయ్యేది. నేను అప్పటి వరకు నమ్మిన దేవుడు, చేసిన పూజలు నన్ను మంచి మనిషిని చేయలేకపోయాయని అర్థమైంది. నిజమైన మానవత్వం అంటే ఏంటో ఆలోచించడం మొదలైంది. ఆ పుస్తకం నాకొక్క విషయాన్నైతే స్పష్టంగా చెప్పింది. నిజమైన మతమంటే ప్రశ్నించగల ధైర్యం. ఒకసారి ఆ కోణంలో ఆలోచించినప్పటినుంచి సమాజం ఏమనుకుంటుందో అనే మాటలు నాలో బలాన్ని కోల్పోయాయి. వాటి స్థానంలో నిజమేంటి అనే ఒక్క ప్రశ్న మాత్రమే నిలబడింది. ప్రతి ఒక్కరూ పుట్టిన వెంటనే ఓ మతం, ఓ కులం, ఓ ప్రాంతాన్ని మనపై రుద్దేస్తారు. వీటిని మనం ఎంచుకోం, కానీ వాటి కోసమే బతుకుతామనే భావనలో మనమంతా నలిగిపోతున్నాం. కానీ ఆ పుస్తకం నన్ను ఆ భావాల సుడిగుండాల నుంచి బయటకు తీసింది. ఎందుకంటే సోఫీ ప్రయాణంలో ఒక్క తత్వవేత్త కూడా ఇది ఒప్పుకో అని చెప్పలేదు. అందరూ ఇది ప్రశ్నించు అని మాత్రమే చెప్పారు. ఇదంతా భయం లేని ఆలోచన. అదే నిజమైన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛే నాకు కొత్తగా అనిపించింది. చాలామంది మత గ్రంథాలను నమ్మాలని చెబుతూ ఉంటారు. కానీ Sophie's World పుస్తకం నమ్మకాన్ని కాదు, నువ్వెందుకు నమ్ముతున్నావో అన్వేషించు అంటుంది. అప్పటి వరకు దేవుడికో రూపముందని అనుకున్న నేను ఇప్పుడు దేవుడికి రూపం అవసరమా అని ప్రశ్నిస్తున్నాను. మతం లేకున్నా మంచి మనిషిగా ఉండలేమా అని నిలదీస్తున్నాను. ఇప్పుడు నన్ను నిర్వచించేది మతం కాదు, కులం కాదు, ప్రాంతము కాదు. నన్ను నిర్వచించేది నా ఆలోచనలే. ఒక్క మాటలో చెప్పాలంటే నార్వే రచయిత Jostein Gaarder పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాసిన Sophie's World నవల నాతో నన్నే కలిపింది. నా ఆలోచనలను స్వేచ్ఛగా తేల్చుకునే హక్కునిచ్చింది. నిజానికి ఇది ఓ పుస్తకం కాదు, నా అంతరంగాన్ని పేజీలుగా మలచిన అద్దం. ఇప్పుడు ఎవరైనా నన్ను నువ్వెవరు అని అడిగితే ఒకే మాట చెప్తాను, నన్ను నేను తెలుసుకునే ప్రయత్నంలో ఉన్న ఒక మనిషిని అని జవాబిస్తాను. నేను బతికినంతకాలం ఈ ప్రశ్న నాతో నడుస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు నేను భయపడుతూ వెనక్కి చూసే వ్యక్తిని కాదు, ప్రశ్నిస్తూ ముందుకు నడిచే వ్యక్తిని. ఈ ప్రశ్నించడమే నా బలం, నా పవర్. ఇదే సోఫీ నేర్పిన పాఠం.